హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చిక్కుడుకాయ కర్రీని తాలింపు లేకుండా కుక్కర్లో ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నానండి. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుడుకాయ తీసుకున్నాను. దానిని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలని, పెద్ద సైజ్ అండి, టమాటాలు కొంచెం ఎక్కువగానే పడతాయి, మూడు టమాటాలని అలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర గంటతో, ఇక్కడ నేను చూపిస్తున్న గరిటెతో ఒకటిన్నర గంటతో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్, టమాటా కొంచెం ఎక్కువనే పడతాయి. వీటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా కదా, దానికి ఒక చిన్న చాయ్ గ్లాస్ అనుకోండి, చాయ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. వేసుకొని చక్కగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, రెండు విజిల్ ఇచ్చాక చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మీకు నచ్చితే నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.